Hare Krishna, welcome to Janvi Satvik kitchen. Today recipe Dwaraka special dhokla అండి. ఇది మనం ఎప్పుడు తినుండము. ఇటువైపు ఈ రెసిపీ ఎవరికి పెద్దగా తెలియదు. ద్వారకా వెళ్ళిన వాళ్ళకైతే చాలా బాగా తెలుస్తుంది. ఈ రెసిపీకి కావాల్సిన పదార్థాలు పచ్చిమిర్చి, అల్లం, స్వీట్ కార్న్, పెరుగు, ఉప్మా రవ్వ, ఆవాలు, శనగపిండి, ఈనో ప్యాకెట్, పసుపు. ముందుగా మనం పచ్చిమిర్చి, అల్లాన్ని, స్వీట్ కార్న్ ఒలుచుకొని దాన్ని బాగా మిక్సీ పట్టుకోవాలి మెత్తగా. దాంట్లోనే కొంచెం ఉప్పు వేసుకొని, ఆ ఉప్పు వేసుకున్న మిశ్రమంలోనే కొంచెం పెరుగు వేసుకొని 2 స్పూన్స్, తర్వాత శనగపిండి కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత కొంచెం ఉప్మా రవ్వ కూడా వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఎంత బాగా కలుపుకుంటే డోక్లాకి అంత బాగా వస్తుందండి రెసిపీ. ఒకదాని తర్వాత ఒకటి వేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. అలాగే దీంట్లో మనం ఈనో ప్యాకెట్ కూడా వేసుకోవాలండి. ఈనో అంటే పూర్తిగా పడిపోదు, ఒక స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. దాంట్లోనే కొంచెం పసుపు కూడా వేసుకొని బాగా కలుపుకొని, ఎంత బాగా కలిపి పెట్టుకుంటే అంత బాగా ఫ్లఫీగా వస్తుందండి కేక్ మాదిరిగా. ఇది ద్వారకాలో చాలా స్పెషల్ ఫుడ్ అండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. ద్వారకా వెళ్ళిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ ఫుడ్ కోసం తెలిసే ఉంటుంది కాబట్టి కామెంట్ కూడా చేయండి. చూడండి, బాగా కలుపుకున్నాక దాన్ని కొంతసేపు రెస్ట్ ఇవ్వాలండి. ఒక 10 మినిట్స్ అలానే వదిలేసి తర్వాత మనం అది మళ్ళీ ఒకసారి బాగా కలుపుకొని దీన్ని ఒక ప్లేట్కి ఆయిల్ రాసుకొని ఆవిరికైనా ఉడికించుకోవచ్చు, లేదా మనం ఈజీగా ఉంటుందని చెప్పి ఇడ్లీ పాత్రలో పెట్టుకోవచ్చండి. నేనైతే ఇడ్లీ పాత్రలో ఇడ్లీలా పెట్టేసుకున్నాను. ఇలా కూడా చేసుకోవచ్చండి. కానీ ఈ రెసిపీ అండి అక్కడ వాళ్ళందరూ చాలా ఇష్టంగా తింటారు. ఫస్ట్లో అయితే ఇదేం రెసిపీరా బాబు, కొత్త వెరైటీగా ఉందంటే, మేము ద్వారకా యాత్రకి వెళ్ళినప్పుడు అందరూ మార్నింగ్ టిఫిన్ సెక్షన్లో ఇది మాత్రమే తినేవారనమాట. ఇది ఫస్ట్లో కొంచెం నాకు ఏదో అనిపించినా తర్వాత తర్వాత చాలా టేస్ట్గా అయితే ఉందండి. అలాగే దీనికి మనం పోపు వేసుకోవాలండి. కొంచెం ఆయిల్లో ఓన్లీ ఇంకేమీ వేసుకోకుండా ఆవాలు మాత్రమే వేసుకొని ప్రతి దాని మీద వేసుకోవాలండి. ప్రతి డోక్లా మీద వేసుకొని కృష్ణుడికి నైవేద్యంగా పెట్టి తులసి వేసి సమర్పించి టేస్ట్ ఎలా ఉందో చెప్దామండి. దీంతో మనం కొత్తిమీర చట్నీ అయినా బాగుంటుంది, లేదా టమాటా సాస్ అయినా సరే చాలా బాగుంటుందండి. దీనికి కొత్తిమీర చట్నీ సూపర్గా ఉంటుందండి. దీని కాంబినేషన్ అయితే నేనైతే టమాటా సాస్తో సర్వ్ చేసుకుంటున్నాను. చూసారా ఎంత సాఫ్ట్గా ఉందో, చాలా చాలా టేస్టీగా ఉంటుందండి dwaraka స్పెషల్ డోక్లా. ఇంకెందుకు మరి లేటు, మీరు కూడా ట్రై చేయండి. Hare Krishna. Please subscribe. Thank you for watching. ఇలాంటి మరెన్నో వంటకాల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.